Guntur జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెంలో దారుణం జరిగింది. పదమూడేళ్ల బాలిక అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. కొత్తరెడ్డిపాలెం గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న బాలిక నిన్న ఉదయం స్కూల్కి వెళ్లిన తర్వాత అనారోగ్యంగా ఉందంటూ తిరిగి స్కూల్ నుండి వెళ్లిపోయినట్లుగా తెలుస్తోంది. స్కూల్ టైం గడిచిపోయినా బాలిక ఇంటికి తిరిగి రాకపోవడంతో తల్లిదండ్రులు గ్రామంలో వెతికారు. అయితే ఓ ఇంట్లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందినట్లు గుర్తించారు. చిన్నారి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం guntur ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాలికది హత్య లేక ఆత్మహత్య అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు మృతి చెందిన చిన్నారి కుటుంబానికి న్యాయం చేయాలంటూ ఆసుపత్రి ముందు ప్రజా సంఘాలు ఆందోళన చేపట్టాయి. బాలిక మృతిపై తక్షణమే విచారణ చేపట్టాలని ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు సురేష్ మాదిగ డిమాండ్ చేశారు. guntur ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీలో ఉన్న బాలిక మృతదేహాన్ని పరిశీలించారు. పన్నెండు గంటల్లోగా దోషులను పట్టుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. స్కూల్కి వెళ్లిన పాప గ్యాస్ కంపెనీలో పనిచేస్తున్న నాగరాజ్ ఇంట్లో మృతి చెందడంపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రభుత్వం బాధిత కుటుంబానికి అండగా ఉండాలని వారు డిమాండ్ చేశారు. ఇక ఈ దారుణమైన ఘటనకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని guntur నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
guntur జిల్లా చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెం గ్రామంలో పదమూడు సంవత్సరాల బాలిక అనుమానాస్పద స్థితిలో మృతి చెందడంతో దోషులను తక్షణమే అరెస్ట్ చేయాలంటూ డిమాండ్ చేస్తూ కూడా guntur ప్రభుత్వ వైద్యశాల వద్ద ఉన్నటువంటి మార్చరీ ఎదుట ఎంఆర్పీఎస్ దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే గత రాత్రి జరిగినటువంటి ఘటనకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక నిన్న ఉదయం స్కూల్కి వెళ్ళినటువంటి బాలిక నిన్న సాయంత్రం వరకు ఇంటికి రాకపోవడంతో చుట్టుపక్కల వెతికిన తర్వాత నాగరాజు అనే వ్యక్తి యొక్క ఇంటి వద్ద అమ్మాయికి సంబంధించిన చెప్పులు కనిపించడము, తర్వాత తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్ళి చూస్తే ఆ ఆ మహిళ ఆ బాలిక పూర్తిగా ఆ మృతి చెంది ఉన్నటువంటి నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేశారు. అనుమానాస్పద స్థితిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక ఏదైతే చేబ్రోలు మండలం కొత్తరెడ్డిపాలెంలో జరిగినటువంటి బాలిక మృతికి సంబంధించి పూర్తి స్థాయి న్యాయం చేయాలంటూ కూడా ఆ పెద్ద ఎత్తున ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజా కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే తక్షణమే నిందితులను పట్టుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. అంటే ఈ రోజు మరి కాసేపట్లోనే బాలికకి సంబంధించినటువంటి ఏదైతే ఆ పోస్ట్ మార్టం నిర్వహించి తర్వాత వారి కుటుంబ సభ్యులకు అందించడానికి కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే స్కూల్కి వెళ్ళినటువంటి బాలిక మృతి చెందిన నేపథ్యంలో వాళ్ళ తల్లిదండ్రులు తప్పనిసరిగా న్యాయం చేయాలి, అలానే నిందితులను కఠినంగా శిక్షించాలని కూడా దళిత సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి.
అయితే శ్రీనివాస్, బాలిక తల్లిదండ్రులు ఎవరి మీదైనా అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
అంటే ఇప్పటికే చూసినట్లయితే కనుక ఎవరైతే ఇంట్లో నాగరాజు అనే వ్యక్తి ఇంట్లో ఆ బాలికకి సంబంధించినటువంటి డెడ్ బాడీ ఉందో అతన్ని ఎమ్మటినే అరెస్ట్ చేయాలని కూడా కోరుతున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అంటే డైలీ పాఠశాలకు వెళ్ళేటువంటి విద్యార్థిని ఈ రోజు పాఠశాలకి ఆ వెళ్ళి ఇలా విగతజీవిగా పడి ఉండటాన్ని చూసిన తర్వాత వాళ్ళు తట్టుకోలేని పరిస్థితిలో ఉంటున్నారు. నాగరాజు పరారీలో ఉన్న నేపథ్యంలో రెండు పోలీసు బృందాలు ఏర్పాటు చేసి ఆయన ఆయన కోసం అదుపులో తీసుకోవడం కోసం కూడా ఆ వెళ్తున్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ముఖ్యంగా చూస్తే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నటువంటి పోలీసులు ఈ కేసును సీరియస్ గా తీసుకొని నాగరాజును పట్టుకోవటానికి ఏర్పాటు చేస్తున్నారు.
Right, thank you Srinivas.